రేపు పోలింగ్ ఉందంగా మెదక్ పార్లమెంటులో బీజేపీ గెలిచిన అన్ని పార్లమెంట్లలో రేపు ఓట్లనంగా బీఆర్ఎస్ బూతులల్లో ఎక్కడ కూడా వాళ్ళ ఏజెంట్లు లేరు. బీఆర్ఎస్ ఏజెంట్లు ఒక్క బూత్లో పార్లమెంట్ ఎన్నికల్లో లేరు, వాళ్ళ నాయకులు లేరు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా లేరు. వన్ సైడ్ బీజేపీకి వేయండి అని డైరెక్ట్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీ క్యాండిడేట్లు కూడా చెప్పేసారు. బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్లు కూడా మీరు కాంగ్రెస్కి వేయకండి, బీజేపీ వేయండి అని. ఇది నిజం ఇదంతా. కాబట్టి అల్టిమేట్ ఏంటంటే బీజేపీ ఒక రాజకీయంగా మళ్ళీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వాటిలో సీట్లు పెంచుకుని, అంటే వాళ్ళకి కావాల్సిన, ఎందుకంటే చూడండి నార్త్ అంతా వీక్ అయిపోయింది, బీజేపీ ఇంకా వీక్ అయిపోతుంది. వాళ్ళు మొన్న ఈ సౌత్ తోటే కొంత, సౌత్ తోటే ఎట్లొచ్చిర్రు, తెలంగాణలో బీఆర్ఎస్ని వీక్ చేసిర్రు, జీరో చేసిర్రు పార్లమెంట్ ఎన్నికల్లో, వాళ్ళకి 8 వచ్చినాయి. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఒక ఎలక్షన్ ఏమో జగన్ తోటి తీసుకున్నారు. ఈ ఎలక్షన్ ప్రజలు జగన్కి వ్యతిరేకంగా ఉన్నారని టీడీపీ పవన్ కళ్యాణ్ తోటి సపోర్ట్ తీసుకున్నారు. ఇక్కడ కొన్ని సీట్లు, అక్కడ కర్ణాటకలో కూడా మా నాయకులను ఇబ్బంది పెట్టి అక్కడ కొన్ని సీట్లు. మొన్న మొన్న ప్రధానమంత్రి మోడీ గారు అయినంటే కారణం ఏంది, అక్కడ బలం తగ్గింది, ఇక్కడ బలం పెంచుకోవాలి, ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీలను తన గుప్పిట్లో పెట్టుకోవాలి, దాంతో బీజేపీ కేంద్రాన్ని పరిపాలించాలి అనే బీజేపీ మోడీ అమిత్ షా యొక్క డయాగ్రామ్లో భాగమే ఈ ప్రాంతీయ పార్టీలు, ప్రధానంగా బీఆర్ఎస్ కేసీఆర్ ఒక పావుగా, ఒక పావు చెస్లో ఒక పావుగా ఆయన పనిచేస్తుండు బీఆర్ఎస్కి బీజేపీకి అనేది చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. ఓకే హరి, ఎనఫ్. పెద్ద అది పసలేదు సీను, ప్రశ్నల ఎట్లా పంచ్ పంచ్, అందుకే అంటున్నా ఇప్పుడు వద్దు, అది డైవర్ట్ అయితే సీను, అది ఇంకా వేరే ప్రశ్న. ఎవరెవరు ఎవరన్నారు?